చిత్ర యూనిట్ పై తేనెటీగల దాడి చేసిన ఘటనలో పలువురు తీవ్ర అస్వస్థతకు గురైన ఘటన అల్లూరి సీతారామరాజు జిల్లాలో చోటు చేసుకుంది. అల్లూరి జిల్లా పాడేరు మోదకొండమ్మ అమ్మవారి పాదాల సమీపంలో సినిమా షూటింగ్లు జోరుగా జరుగుతున్నాయి. గత కొద్ది రోజులుగా పాదాల సమీపంలోని పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి కాఫీ ప్లాంటేషన్లో దేవరా సినిమా షూటింగ్ జరుగుతుండగా తేనెటీగలు చిత్ర యూనిట్పై దాడి చేశాయి. తేనెటీగల దాడిలో పది నుండి పదిహేను మంది అస్వస్థతకు గురికాగా పాడేరు ఆసుపత్రికి తరలించారు. సినిమా చిత్రీకరణ బృందంపై తేనెటీగల దాడి విషయం దావలంలా వ్యాపించడంతో ఆసుపత్రికి వెళ్లి డ్యూటీ డాక్టర్ని వివరాలు కోరగా, తేనెటీగల దాడి వాస్తవమే కానీ పది మంది వచ్చారు, వైద్య సేవలు పొందిన బాధితులు వెళ్లిపోయారని, వారి పేర్లు చెప్పమంటూ స్పష్టం చేశారు. తేనెటీగల దాడిలో అస్వస్థతకు గురైన వారు త్వరగా కోలుకోవాలని కోరుకుందాం. అదే సందర్భంలో అసలు కాఫీ ప్లాంటేషన్లో చిత్రీకరణకు అనుమతులున్నాయా, అనుమతులుంటే తేనెటీగలు చెట్లపై ఉండే దగ్గర ఏ విధంగా అనుమతిచ్చారు తెలియాల్సిన అవసరం ఉంది.